విజయవంతం అవటం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఎంతో మంది ఈ అమరావతి మీద విషయం చెమ్ముతూ ఈ అమరావతి గురించి కీడు తలుస్తూ దీన్ని శ్మశానంగా పోల్చిన అవివేకులు స్వార్థపరులు అప్రజాస్వామికవాదులు ఇప్పటికైనా పశ్చాత్తాపం వ్యక్తపరిస్తే తెలుగు ప్రజలు క్షమిస్తారో లేదో తెలియదు కానీ ఆ భగవంతుడు ఏమైనా క్షమిస్తారేమో ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను నిన్నటి రోజున ప్రజలందరూ కూడా వాలంటీర్గా ఎందుకంటే స్వయంగా నేను బాపట్ల ఏలూరు జిల్లాలో నేను చూశాను నేను వాహనాలు సరిపోక కొన్ని వేల మంది గ్రామాల్లోనే మిగిలిపోతమే కాదు బస్సుల్లో వచ్చిన ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని అంగన్వాడీ ఎవరైతే రావాలనుకున్నారో వారందరికీ ప్లేస్ లేకోకుండా చేసి మేము వెళ్ళాలి మా అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి అని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంతో ఎండను కూడా లెక్క చేయకోకుండా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను అంతేకాకుండా ఈ సభలో విశ్వగురువుగా గుర్తించబడ్డ సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి చేసిన వ్యాఖ్యలు జ్ఞానం ఉన్న ఎవరికైనా సరే చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితనం కానివ్వండి ఆయనకున్న గొప్ప దూరదృష్టి కానివ్వండి ఆయనకి ఈ రాష్ట్రం పట్ల రాష్ట్ర ప్రజల పట్ల ఉన్న కమిట్మెంట్ ఏంటో అర్థమవుతుందని చెప్పేసి కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా నేను సాక్షాత్ ముఖ్య ప్రధానమంత్రి గారే ఈ అమరావతి నిర్మాణం ఈ అమరావతి నగర నిర్మాణం ఈ రాష్ట్ర యువత కళలకి కళలని నిజం చేస్తుంది అని చెప్పారంటే అమరావతి యొక్క అవసరం అమరావతి నగరంలో ఉన్న శక్తి సాక్షాత్ ముఖ్య ప్రధానమంత్రి గారే కీర్తించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను నగరం భవిష్యత్తులో ఐటీలో కానివ్వండి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానివ్వండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానివ్వండి గ్రీన్ ఎనర్జీలో కానివ్వండి ఎడ్యుకేషన్ హెల్త్ రంగాల్లో దేశంలోనే నెంబర్ వన్ నగరంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆయన ఆకాంక్షించటం తెలుగు ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అమరావతిలో ఉన్న గొప్పదనాన్ని దేవతల రాజధాని అని చెప్పేసి ప్రధానమంత్రి గారు గుర్తించారు కానీ గత పాలకులు అమరావతిని ఏ విధంగా విధ్వంసం చేసింది అమరావతి పట్ల ఏ విధమైన విషయం చిమ్మింది అమరావతికి భ్రమరావతినో లేకపోతే ఇంకా రకరకాల వారి పేర్లు పెట్టి వారిలో ఉన్న క వారికి ఉన్న కసిని ఏ విధంగా వ్యక్తపరిచారో మనందరం కూడా చూసాం ఇప్పటికైనా సరే అమరావతి యొక్క గొప్పతనాన్ని ఈ రాష్ట్ర రాజధానికి ఒక బలమైన రాజధాని ఏర్పాటు చేసుకోవాలన్న ప్రజల ఆకాంక్షల్ని గుర్తించి దానికి సహకరించాలి లేకపోతే భవిష్యత్తులో ప్రజలు క్షమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను చాలా సంతోషం ఏమిటంటే నిన్నటి రోజున అమరావతి వస్తుందో రాదో మళ్ళీ దుష్ట శక్తులు రాష్ట్రంలోకి వస్తే అమరావతి ఏమైపోతుందో అని అనేక అనుమానాల్లో డోలాయమానం పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో నిన్న ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రీతం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా యువనేత లోకేష్ గారి సమక్షంలో నలభై తొమ్మిది వేల కోట్ల విలువ చేసే డెబ్బై నాలుగు పనులకి అమరావతికి సంబంధించిన పనులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వివిధ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాజెక్ట్స్ మన రాష్ట్రానికి వచ్చిన ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అదేవిధంగా నేషనల్ హైవేస్కి సంబంధించిన రహదారులు రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు సంబంధించిన రైల్వే పనులని జాతివి మన శంకుస్థాపన చేయటం కానీ జాతికి పురంకితం చేయటం కానీ కార్యక్రమాలు చేయటం ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అప్పుల ఊబిలో కూరుకుపోయినా సరే ఈ రాష్ట్రం మళ్ళీ దేశంలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళగలదు అని చెప్పేసి ఒక నమ్మకాన్ని మరి నా ప్రధానమంత్రి గారు కల్పించారని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ భుజాలకి నా భుజాన్ని తోడించి ఈ అమరావతి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నేను సహకరిస్తాను అని చెప్పడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో మేలు చేయబోతుందో చాలా స్పష్టంగా కళ్ళ కట్టినట్టు అర్థమవుతుందని చెప్పేసుకునే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా వారు ప్రతి ఒక్క ఎకరానికి కూడా సాగునీరు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని నదుల అనుసంధానం కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటల ద్వారా మరి మనందరికి కూడా స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటంటే పోలవరం ప్రాజెక్ట్ని దురదృష్టవశాత్తు గత ఇరిగేషన్ శాఖ మర్చులు గత ప్రభుత్వంలో పోలవరం ఎప్పుడు పూర్తయితుందో అని చెప్పేసి చెప్పలేము అని చెప్పిన పరిస్థితి నుంచి ఒక రెండు సంవత్సరాల్లో మరి పోలవరం పూర్తి చేసుకోగలమనే నమ్మకాన్ని మరి మన ప్రతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో సాధ్యమైందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను మరి ప్రధానమంత్రి గారు సాగునీటి గురించి నదుల అనుసంధానం గురించి మాట్లాడటం ద్వారా పోలవరం ఇంకా అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తవడమే కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు కంటన్న కళలు పోలవరం బనకచర్ల ఏదైతే లింకేజ్ ఉందో ఎనభై వేల కోట్ల రూపాయలు అందరూ కూడా ఆయన ఆలోచనని అందుకోవాలని అవివేకులు అందరూ కూడా ఇది సాధ్యమా అని చెప్పేసి విరవచ్చు కానీ ఈరోజు కేంద్ర ఆలోచనలు కూడా మరి ఆ దిశలో ఉన్నాయి కాబట్టి పోలవరం బనకర్ల ప్రాజెక్ట్ కూడా సాధ్యమే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ని కూడా పూర్తి చేసి ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేస్తుందనే నమ్మకం కూడా కలిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఆయన చెప్పారు చాలా స్పష్టంగా వికసిత్ భారత్ కానివ్వండి స్వర్ణాంధ్ర నిర్మాణానికి కానివ్వండి పేదలు యువతకి అవకాశాలు కలగాలి వారిని బలోపేతం చేయాలి వారి సమస్యలు తీర్చాలని చెప్పేసి ఏదైతే చెప్పారో అదే లైన్లో మరి మన ప్రీతం ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రాజెక్ట్ కానివ్వండి అదేవిధంగా పేదవాళ్ళ కోసం సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి అదేవిధంగా అనేక ప్రాజెక్టులని ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి ఇరవై లక్షల మందికి ఏదైతే ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో అదేవిధంగా ఏదైతే ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలి అని ఏదైతే ఆలోచన చేస్తున్నారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో యువత యువకులకి స్కిల్స్ని అందించడమే కాకుండా రాష్ట్రంలో ఉన్న వివిధ స్కిల్స్ని గుర్తించి స్కిల్స్ సర్వే చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు కలగంటున్నారో ఇవన్నీ కూడా ఈరోజు మన ప్రీతమ్మ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచనలు మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు మన ప్రీతం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు అన్నీ కూడా ఒకే దిశలో ఉన్నాయి ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కారు ఏదంటున్నారో అదే స్ఫూర్తితో ఈ రెండు ప్రభుత్వాలు ఇద్దరు నాయకులు కూడా పనిచేస్తారని చెప్పేసి ఈరోజు నేను స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను చాలా సంతోషంగా ఉంది రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి నిన్న కార్యక్రమం పట్ల ఒక భరోసాతో ఈ రాష్ట్రంలో తప్పుకోకుండా మరి ఇది సాధ్యమైద్ది అమరావతి పూర్తవుతుంది ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారో అనేక ప్రాజెక్టుల గురించి అవన్నీ కూడా మరి సాధ్యమవుతాయని చెప్పేసి కూడా మరి తెలుగు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా అదే అదేవిధంగా నిన్న జరిగిన సభలో ప్రజల ఆత్మగౌరవం ప్రజల ఆత్మవిశ్వాసానికి ఆశ్చర్యకు ఆకాంక్షలకు ప్రతిరూపం ఈ అమరావతి నిర్మాణం అని చెప్పేసి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారో ఆయన ఈ అమరావతి నిర్మాణాన్ని ఎంత కమిట్మెంట్తో ఎంత సెంటిమెంట్స్తో ఎంత దూరదృష్టితో నిర్మాణానికి ఆలోచన చేస్తున్నారో ఒకసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా ఆయనకి అవసరం అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా ఈ రాష్ట్రంలో ఈ అమరావతి నగరంలో ఇరవై తొమ్మిది వేల మంది ఇచ్చిన ముప్పై నాలుగు వేల ఎకరాల గురించి పదే పదే చెప్తున్నారంటే ఆయనకి రైతుల పట్ల వారు చేసిన దాతృత్వం పట్ల ఎంత గౌరవం ఎంత అభిమానం ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి మనం చేస్తాను అందుకనే ఈ అమరావతి నగరాన్ని చాలా దురదృష్టితో మేము గ్యారెంటీగా చెప్పగలం ఇది ప్రపంచంలో వన్ ఆఫ్ ది ఫైవ్ సిటీస్ కానీ టాప్ సిటీగా కానీ అంతర్జాతీయ స్థాయిలో ఉంటుందని చెప్పేసి మేము చెప్పగలం ఎందుకంటే చాలామంది మీకు కూడా తెలిసిన చాలా సర్కిల్స్ ఉంటాయి ఎవరైనా అడగండి యాభై వేల ఎకరాల్లో ప్లాండ్ లేఅవుట్ ఉన్న సిటీ అమరావతి ఒక్కటే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నేను గర్వపడుతున్నా చెప్పేసి మనం చేస్తాను అమరావతి నిర్మాణంలో కూడా అమెరికాలో చూడని సౌకర్యాలు కూడా కూలింగ్ ఎఫెక్ట్ తీసుకురావడానికి కానివ్వండి టెంపరేచర్ కంట్రోల్ కోసం అదేవిధంగా ప్రతి అవసరాన్ని కూడా అండర్ గ్రౌండ్ ద్వారా ఎలక్ట్రిసిటీ కానివ్వండి గ్యాస్ కానివ్వండి అన్ని గ్రౌండ్ ద్వారా చేయడానికి ఆయన చేస్తే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్లానింగ్ ఏదైతే ఉందో ఈ నగరాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ సిటీగా అంతర్జాతీయ సిటీగా నిలబడతా చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అందుకనే ఆయన ఆలోచన ఎప్పుడు కూడా మనకు అందరి రీతిలో తుచ్చ రాజకీయ నాయకులు ఆలోచించిన స్థాయిలో ఉంటాయనే విషయాన్ని మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు వారు చెప్పిన మాటలను బట్టి ఈ సందర్భంగా అర్థమవుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను అంతేకాకుండా మరి అదేవిధంగా మరి ఈ రాష్ట్రం ప్రధానమంత్రి గారికి వారు చేస్తున్న ఈ ఉగ్రవాదుల మీద దాడి ఏదైతే ఉందో పాకిస్తాన్ చేస్తున్న కుట్రల మీద ఏదైతే చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో దానికి ముఖ్యమంత్రి గారు బాసడుగా ఈ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు బాసడుగా నిలబడతారని చెప్పడమే కాకుండా పాకిస్తాన్ ప్రపంచ చిత్రపటంలో నుంచి పోతుంది ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారి ముందు పాకిస్తాన్ నిలబడలేదు అని ఏదైతే మన యువ నేత లోకేష్ గారు చెప్పారో ఈ రాష్ట్రంలో యువతీ యువకుల ఆలోచన పాకిస్తాన్ పట్ల కానివ్వండి ఉగ్రవాదుల పట్ల కానివ్వండి ఆలోచన కసి ఈ రా ఈ దేశ యువతలో ఏ విధంగా ఉందో చాలా ప్రస్ఫుటమవుతుందని చెప్పేసి ఆయన మాటల ద్వారా ప్రస్ఫుటం అవుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా అదే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఐదు సంవత్సరాలు అమరావతి రైతులు పడ్డ కష్టాల గురించి ఐదు సంవత్సరాలు దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తిగా పదహారు వందల రోజులు ఎంతో అమరావతి చేసిన అమరావతి రైతులు చేసిన ఉద్యమాల గురించి ఆయన చెబుతున్నప్పుడు ఆయన ప్రజలు రైతులు పడ్డ బాధల గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారని చెప్పేసి కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిందని చెప్పేసి మనం చేస్తాను మరి నిన్నటి సమావేశం ద్వారా చాలా స్పష్టమైంది అమరావతి కాకుండా ఈ దేశం ఈ రాష్ట్రం దేశంలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పేసి మరి చాలా స్పష్టంగా నిన్న ఎస్టాబ్లిష్ అయింది దానికి నిధులు కానివ్వండి అనే అన్ని రకాల సహకారాలు అందుతాయని కూడా చాలా స్పష్టంగా తెలిసిందని చెప్పేసి మనం చేస్తాం మరి సందర్భంగా కొంతమంది నీచ ప్రాణులు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి నుంచి ఐదు సంవత్సరాలు మాట్లాడారు ఆయన కాల కాలి గోటికి కూడా సరిపో సరిపోని వాళ్ళు ఏ విధంగా కించపరిచే విధంగా మాట్లాడారో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు టెక్నాలజీలో ప్రధానమంత్రి గారిని పొగిడితే ఆయన మాటల్లోనే ఆయన ఏమన్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి చంద్రబాబు నాయుడు గారి గురించి తెలియని నీచ ప్రాణులు కానివ్వండి అవివేకులు కానివ్వండి ఆలోచన లేని స్వార్థపరులు మరి సంఘ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి విశ్వగురువుగా గుర్తించబడ్డ సాక్షాత్ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర శ్రీ నరేంద్ర మోడీ గారు నేను ముఖ్యమంత్రి అయిన మొదట్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కార్యక్రమాలను పరిశీలించడానికి అర్థం చేసుకుంటానికి వాటన్నిటిని మా రాష్ట్రంలో కూడా అమలు చేయడానికి కొంత అధికారులను నియమించుకుని ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నానని చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం ఏంటో కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను కేవలం ఏదో పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి దాంతోనే రాష్ట్రం బాగుపడుతుంది లేదా ప్రజలు ఉన్నత స్థానాలకు వెళ్ళిపోతారు అనే ఆలోచన ఎంతవరకు మేలు చేస్తుందో ఈ సమాజ అభివృద్ధికి ఓసారి అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మన చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడమే కాకుండా అమరావతి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడమే కాకుండా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువత యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి కట్టుబడి పనిచేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రాష్ట్రానికి అనేక విధాలుగా తోడ్పడతానని చెప్పి చెప్పిన ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ తప్పుకోకుండా ఎందుకంటే వారి కడుపు మంట ఏదో అర్థమైంది ఈ అమరావతి పునర్నిర్మాణానికి వచ్చినప్పుడు బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే మన రాష్ట్రానికి ఒక మంచి రాజధాని ఏర్పాటు కాబోతుంది కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉందని వస్తారేమో కొంతమంది అనుకున్నాం సరే వాళ్ళు రారు అని తెలిసిందే కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి అర్థం చేసుకోండి ఎంతసేపు ఏదో ధరలు లేవు ఏ అంటే వాళ్ళ కడుపు మంటతో ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారు కరెక్టే మనందరికీ తెలిసిందే సాక్షాత్ దేవతల రాజధాని అని చెప్పేసి ప్రధానమంత్రి గారు చెప్పారు దేవతలు ఎక్కడైతే ఉంటారో అక్కడ రాక్షసులు కూడా కొంతమంది ఉంటారు ఆ రాక్షసులు సంహరించడమే దేవతా నాయకుల యొక్క విధి కాబట్టి దాంట్లో ఏదైతే అగ్ని ప్రమాదం ఉందో దాని గురించి పూర్తి అవగాహన నాకు లేదు ఎవరైనా ఉండి కూడా ఉండొచ్చేమో ఒకసారి ప్రభుత్వం మరి ఏదైతే పోలీస్ శాఖ వారు ఉన్నారో వాళ్ళు ఎంక్వైరీలు తెలుస్తారు